ఏందిది బ్యాంక్ ఆఫ్ అమెరికానా? అవును మచ్చా, నాకు అకౌంట్ ఉండేదే ఈ బ్యాంక్లోనే. సర్లేగానే ఒక 10,000 పంపి. ఎవర్రా నువ్వా? నీ పాసుగల ఈ మచ్చ మచ్చని ఎవరంటావా? ఉండు, నీ వీడియోస్ అన్నీ అన్లైక్ కొడతా. వద్దులే మచ్చా, అంత పని చేయొద్దా. బ్యాంక్ చుట్టూ తిరుగుతున్నావేందే? లోన్ కావాలంటే బ్యాంక్ మేనేజర్ చుట్టూ తిరుగు మచ్చా. అంతేగానే బ్యాంక్ చుట్టూ తిరిగితే ఏమొస్తుంది? ఆయాసం తప్ప. ఎక్కసాకాలి మచ్చా నీకా? సర్లే విషయం చెప్పు. దుడ్డు డ్రా చేసుకునేదానికే వచ్చినా మచ్చా. అమెరికాలో ప్రతి బ్యాంక్కి ఇంకో పక్క Drive through ATM అని ఉంటుంది. అంటే కారులో నుంచి దిక్కుండానే కారు అద్దం దించే దుడ్డు డ్రా చేసుకునే యాడ నుంచి అట్టే వెళ్ళిపోయేది. బ్యాంక్లే కాదు మచ్చా, చాలా రెస్టారెంట్స్లో డ్రైవ్ త్రూ ఉంటుంది మచ్చా. అది ఎట్లుంటుందో ఇంకో వీడియోలో చెప్తాలే. కార్డు పెట్టే పిన్ను కొట్టాలి మచ్చా. ఎంత లెక్క కావాలో నొక్కే, ఏ ఏ కాగితాలు ఎన్నెన్ని కావాలో నొక్కితే డబ్బు ఇచ్చే ముందు కార్డు తీసుకోమంటుంది. తీసుకుంటే కానీ డబ్బు రాదు మచ్చా. ఇంకా డబ్బు తీసుకొని అద్దం పైకి లేపే దొబ్బేయడమే మచ్చా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయ మచ్చా. అకౌంట్ నెంబర్ కమెంట్ చేస్తానా, దుడ్డు పంపు చేస్తాను.